రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను బాసి నేనెట్ల మరచుందురా. కంసుణ్ణి సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. 7 రాత్రులను చేర్చి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. నెత్తురుత ఉండేయప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చుచు నన్నేల ఎత్తుకొనవే నా తల్లి దేవకి వందనంబు. ఒల్లేల హీనంబుతో ఈ రీతి నున్నాను కన్న తండ్రి నిన్నెట్లు ఎత్తుకొందు ఇంకొక్క నిమిషంబు తాళరన్నా. గంగను ప్రార్థించెను, జలనిధులు గంగతోను పొంగెను. గంగ నదిలోనప్పుడు దేవకి జలకంపులాడెనప్పుడు ఇకనైనా ఎత్తుకొనవే నా తల్లి దేవకి వందనంబు. కాని బాలుని వలెను నిన్నిట్లు ఎడబాసుయుండు తగునా. నీ పుణ్యమాయ కొడుకా ఇంకొక్క నిమిషంబు తాళరన్నా. కామధేనువునప్పుడు దేవకి కడిగి ప్రార్థించగాను పాలవరషము కురిసెను. నప్పుడా బాలపై చల్లగాను తడి వస్త్రమును విడిచెను. దేవకి పొడి వస్త్రములు కట్టెను. పొత్తిళ్ళ మీదనప్పుడు బాలుండు చక్కగా పవలించెను. తన రెండు హస్తములతో దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుక ఆ బాలనంద చందము చూచెను. వసుదేవు పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా. నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నంద గోపాలుడమ్మా. సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. నిను బాసి నేనెట్లు మరచుందురా.